Audio Jungle.
మొత్తం ముప్పలకుంట గ్రామ యూత్, ఆటో సంఘం అందరూ కలిసి ముప్పలకుంట నుంచి కళ్యాణం రోడ్డు మార్గాన చాలా గుంతలు ఏర్పడ్డాయి. ఆ గుంతలు పూడ్చడానికి తమంతు తాముగా ఏమి లాభాపేక్ష అనుకోకుండా రోడ్డు రోడ్లో గుంతలు గత పది సంవత్సరాల నుంచి గుంతలు ఏర్పడ్డాయి. ఆ పది సంవత్సరాల నుంచి ఇప్పటికీ చాలాసార్లు గుంతలు పూడుస్తున్నాము. ఎందుకంటే వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, మరియు కొంతమంది గాయాలు, చేతులకు గాయాలు పాయాలు పాలయ్యారు. కొంతమంది అదేవిధంగా రోడ్డు మార్గాన్ని చీకట్లో ప్రయాణం ఉంటుంది. ముందే ఇది అడవి మార్ అడవి మార్గము, చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఎటువంటి లాభాపేక్ష లేకుండా స్వతహాగా ఇంట్రెస్ట్గా వచ్చి రోడ్డుకు మట్టి పూడ్చుకోవడం జరిగింది. అదేవిధంగా బాలింతలు ఉంటారు, లేదా ఎమర్జెన్సీ పోవాలంటే బైకులకు ఒకరికొకరు గుద్దుకునే అవకాశం ఉంది. కాబట్టి రోడ్డుకు గుంతలు పూడ్చుకుంటున్నాము. ఎన్నోసార్లు చేసుకున్నాము. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఒకరిని ప్రశ్నించే దాంట్లో లేము, మా అంతకు మేముగా చేస్తున్నాము. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఒక వీలైన ప్రభుత్వాలు గుర్తించి రోడ్డు మార్గాన్ని బాగు చేయాలని అధికారుల్ని కోరుచున్నాం.
చెప్పండి ఇంకో.
ఇంకెవరు?
మేమంతా ఆటో యూనియన్ బొంగనపల్లి, ముప్పలకుంట, కన్నేపల్లి, పిల్లలపల్లి. ఇక్కడ యాక్సిడెంట్లు బాగా జరుగుతుండవని గవర్నమెంట్ బస్సుకు ఇంతకు ముందు ఇద్దరికి కాళ్ళు ఇరిగి ఇరిగిపోయినవి. ఇంతకుముందు గవర్నమెంట్ బస్సులకు ఎదురొచ్చి గుంతలు పడి, అదే విధంగా మేము అదే యాక్సిడెంట్లు జరుపుకోకున్నట్ల అంతా ఆటో యూనియన్ మేమే అంతా అంతా ఆటో యూత్ అంతా మేమే రోడ్లకి గుంతలకు మొన్నేసుకుంటున్నాము. కాబట్టి పల్లెటూరులో చాలా ఇబ్బందికరంగా ఉందని మేము తెలియజేస్తున్నాము. గుంతలు చాలా పడి అప్పుడప్పుడు ప్రెగ్నెంట్ బాలింతలు ఎక్కించుకోపోయి కూడా ఇబ్బందిగా ఉంది. అర్ధరాత్రి కాడికి కూడా ఆటోలలో ఎక్కించుకోపోయి దింపి వస్తున్నాము. అందుకే అందుకే గురించి ఈ గుంతలకి మొన్నేసుకొని మేమే ఆటో వినయ యూనియన్ గుంతలకు మొన్నేసుకొని ఇదిగా రోడ్డు గుంతలకి బాగు చేస్తున్నాము. అందరికీ బాగుండాలని, మన పల్లెటూర్లు అందరికీ బాగుండాలని గుంతలకు మొన్నేసుకొని చేస్తున్నాము. అందు ఎవరన్నా ఉంటే మన ఎమ్మెల్యే గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి చర్యలు తీసుకొని మన రోడ్లన్నీ వేయాల్సిందిగా కోరుతున్నాము. నమస్కారం.